బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Bhadradri Kothagudem జిల్లాలో దారుణం వెలుగు చూసింది. ప్రియురాలు స్వాతిని హత్య చేసిన వీరభద్రం అనే వ్యక్తి ఆమె డెడ్ బాడీని గోనె సంచిలో పెట్టి పొలంలో పాతిపెట్టాడు. ఈ ఘటన ఆలస్యంగా చాలా నాటకీయ పరిణామాల మధ్య బయటకు వచ్చింది. స్వాతి గతంలో వీరభద్రం భార్యపై దాడి చేసిన కేసులో నిందితురాలుగా ఉంది. ఆ కేసులో ఆమె ఆచూకీ లేకపోవడంతో పోలీసులు ఆరా తీశారు. వీరభద్రంను ప్రశ్నించడంతో స్వాతి హత్య కేసు వెలుగులోకి వచ్చింది. గతంలో కొత్తగూడెంలో కొందరికి ఉద్యోగాలు ఇస్తామని డబ్బులు వసూలు చేసిన ఉదంతంలో స్వాతిపై ఆరోపణలున్నాయి. ఆ క్రమంలో డబ్బులిచ్చి మోసపోయిన ఓ జంట స్వాతి ప్రోద్బలంతో వీరభద్రం భార్యపై దాడి చేశారని చెబుతున్నారు. ఆ కేసు ఎక్కడా తమకు చుట్టుకుంటుందో అని భయపడి ఆ జంట ఆత్మహత్య చేసుకుంది. ఆ దాడి కేసులోనే స్వాతి నిందితురాలుగా ఉంది. ఇప్పుడు అదే స్వాతిని వీరభద్రం హత్య చేయడం కలకలం రేపుతుంది. Bhadradri Kothagudem జిల్లాలో దారుణం వెలుగు చూసింది. ప్రియురాలు స్వాతిని హత్య చేసిన వీరభద్రం అనే వ్యక్తి ఆమె డెడ్ బాడీని గోనె సంచిలో పెట్టి పొలంలో పాతి పెట్టాడు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు Bhadradri Kothagudem జిల్లాలో జూలూరుపాడు మండలం ఈ ప్రాంతంలో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. పడమట నరసాపురం ప్రాంతంలో దాదాపుగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ నివాసం ఉంటున్నారు. అయితే స్వాతి ఈ మధ్య కాలంలో ఆ రత్నకుమార్ అనే వ్యక్తి దగ్గర ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి దాదాపుగా పదిహేను లక్షలు కూడా ఆ రత్నకుమార్ దంపతుల దగ్గర నుంచి తీసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే రత్నకుమార్ దంపతుల దగ్గర తీసుకున్నట్టు పదిహేను లక్షల్ని తిరిగి ఇవ్వాలని చెప్పేసి కూడా రత్నకుమార్ అడగడంతో కూడా నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తే ఆ పదిహేను లక్షలు ఇస్తాను, లేదా జాబ్ కూడా ఇప్పిస్తా అని చెప్పేసి కూడా స్వాతి చెప్పింది. అంతేకాకుండా స్వాతికి అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఆ హత్యకు గురైందో స్వాతితో పాటు అక్కడే ఉన్నటువంటి ఆ మరో ప్రియుడు, అంటే స్వాతికి ఆ ప్రియుడు ఉన్నాడు, భద్రం అనే ప్రియుడు. అయితే ప్రియుడికి డబ్బులు ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రియుడికి సంబంధించినట్టు భార్య ఏదైతే నందిని ఉందో నందినిపై ఆ నందిని హత్య చేయడం, లేదంటే హత్య చేయకుండా రెండు కాళ్ళు చేతులు తీసేసినా సరే మీకు డబ్బులతో పాటు ఉద్యోగం కూడా ఇప్పిస్తానని స్వాతికి చెప్పడంతో కూడా ఆ నందిని ఏదైతే భద్రం ఉన్నాడో భద్రం భార్యపై కూడా దాడి చేసినట్టు ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ దాడి చేసిన ఘటనలో దాదాపుగా పోలీసులు ఆ దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా విచారణ చేపట్టినటువంటి పరిస్థితి కాబట్టి విచారణ చేసినప్పుడు ఆ రత్నకుమార్ అదేవిధంగా దంపతులు దాడి చేశారని కూడా వచ్చిన నేపథ్యంలో రత్నకుమార్ తన భార్య కూడా ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఇది దాదాపుగా నెల నెల పదిహేను రోజుల కింద జరిగిన ఘటన. ఇది ఇద్దరు కూడా జంట కూడా ఏదైతే ఉద్యోగం పేరుతో మోసపోయారు, దాని కాకుండా దాడిలో కూడా ఆ కేసు ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరు కూడా కేసులు అయితే అని చెప్పేసి కూడా పురుగుల మందు తాగైతే ఆత్మహత్య చేసుకున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే ఈ డబ్బులు పదిహేను లక్షల రూపాయలు ఆ ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకున్నట్టు స్వాతి ఆ ఎవరైతే ప్రియుడు ఉన్నాడో ప్రియుడు భద్రానికి ఇచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే భద్రానికి ఇచ్చినటువంటి డబ్బుల విషయంలో తిరిగి మళ్ళీ ఆ ఖచ్చితంగా డబ్బులు కావాలని చెప్పేసి కూడా స్వాతి అడిగింది.
ఏదైతే ఉందో ఇప్పుడు ఆ ప్రియుడిని నరికిన పరిస్థితి కాబట్టి ప్రియుడు డబ్బులు ఇవ్వకుండా ఆ తనని ఇంటికి పిలిపించి నేను డబ్బులు ఇస్తా అని చెప్పేసి కూడా ఇంటికి పిలిపించి తనని అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి తన ఆ పొలంలోనే ఏదైతే ఇంటి వెనక ఉన్న పొలంలో పత్తి చేనులోనే ఆ ముక్కలు ముక్కలు నరికి పాతి పెట్టినటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఈ ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా కేసు నమోదు కూడా చేసినటువంటి పరిస్థితి కాపాడుతుంది. అయితే భద్రం సంబంధించినటువంటి భార్య నందినిపై దాడి జరిగినటువంటి ఘటనలో కూడా ఆ స్వాతిపై కేసు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో స్వాతి కనపడట్లేదని చెప్పేసి కూడా పోలీసులు ఆరా తీసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే గత ఐదు రోజుల కిందటే భద్రం ఆ స్వాతిని నరికి అతి అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి తన ఇంటి వెనక ఉన్నటువంటి పొలంలో పాతి పెట్టినటువంటి ఘటన బయటకు వచ్చినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇది నందినికి ఈ తత్వదాంగం మొత్తం కూడా తెలియదు. నందిని ఆ కేవలం నందినిపై దాడి చేశారు. నందినికి సంబంధించినటువంటి ఆ పూర్తిగా కూడా నందిని ఆ ఏదైతే అడ్డుగా ఉంది నందిని కూడా తొలగించుకోవాలని చెప్పేసి గతంలో నందినిపై కూడా అత్యాచారం కూడా జరిగినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే వీరభద్రం భార్యకు సంబంధించిన నందినికి ఎలాంటి ఎలాంటి సంబంధం లేకపోయినప్పుడు కూడా పోలీసులు అయితే ఆమెని ఆరా తీస్తున్నట్టు అరెస్ట్ చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే భద్రంతో పాటు ఇప్పుడు నందిని కూడా ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే వీర వీరభద్ర మాత్రం ఖచ్చితంగా ప్రియురాలకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, డబ్బులు ఇవ్వమని చెప్పేసి కూడా పదే పదే అడుగుతుందని చెప్పేసి దానికోసమే నేను హత్య చేశాను, అడ్డుగా ఉందని చెప్పేసి కూడా తొలగించడానికే ఆ ముక్కలు ముక్కలుగా నరికాయని చెప్పేసి పోలీసుల దగ్గర ఒప్పుకున్నట్టు పరిస్థితి కాబడుతుంది.
Right
అయితే పదే ఐదు రోజుల కిందట పొలంలో పాతి పెట్టినటువంటి ఘటన ఎవరికి కూడా తెలియదు. అయితే పోలీసుల దగ్గర నేరుగా ఆ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఒప్పుకోవడంతో కూడా ఆ కొద్దిసేపటి కిందనే ఆ స్థానిక తహసీల్దార్తో పాటు పోలీసులు కూడా అక్కడ చేరుకున్నారు. నంది ఏదైతే ఉందో స్వాతి మృతదేహాన్ని వెలికి తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా కానీ ఒక ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి పదిహేను లక్షలు తీసుకున్నటువంటి స్వాతి చివరికి స్వాతి కూడా హత్యకు గురైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి సంబంధాలే ఈ హత్యలకు దారి తీసిందని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు.
right
ఇప్పటికే కేసు నమోదు చేసి కూడా పూర్తి స్థాయిలో కేసు దర్యాప్తు చేస్తున్నాం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
right Naveen, thank you. Bhadradri Kothagudem జిల్లాలో దారుణం వెలుగు చూసింది. ప్రియురాలు స్వాతిని హత్య చేసిన వీరభద్రం అనే వ్యక్తి ఆమె డెడ్ బాడీని గోనె సంచిలో పెట్టి పొలంలో పాతిపెట్టాడు. ఈ ఘటన ఆలస్యంగా చాలా నాటకీయ పరిణామాల మధ్య బయటకు వచ్చింది. స్వాతి గతంలో వీరభద్రం భార్యపై దాడి చేసిన కేసులో నిందితురాలుగా ఉంది. ఆ కేసులో ఆమె ఆచూకీ లేకపోవడంతో పోలీసులు ఆరా తీశారు. వీరభద్రంను ప్రశ్నించడంతో స్వాతి హత్య కేసు వెలుగులోకి వచ్చింది. గతంలో కొత్తగూడెంలో కొందరికి ఉద్యోగాలు ఇస్తామని డబ్బులు వసూలు చేసిన ఉదాంతంలో స్వాతిపై ఆరోపణలున్నాయి. ఆ క్రమంలో డబ్బులిచ్చి మోసపోయిన ఓ జంట స్వాతి ప్రోద్బలంతో వీరభద్రం భార్యపై దాడి చేశారని చెబుతున్నారు. ఆ కేసు ఎక్కడ తమకు చుట్టుకుంటుందో అని భయపడి ఆ జంట ఆత్మహత్య చేసుకుంది. ఆ దాడి కేసులోనే స్వాతి నిందితురాలుగా ఉంది. ఇప్పుడు అదే స్వాతిని వీరభద్రం హత్య చేయడం కలకలం రేపుతుంది.